ఏపీలో 10వ తరగతి పరీక్షల తేదీలు మారాయి. వాస్తవానికి మే 2 నుంచి 10th exams నిర్వహించాల్సి ఉండగా ఇంటర్ ఎగ్జామ్స్ తేదీలలో క్లాష్ అవుతున్నాయి. దీంతో 10th exams తేదీలను అధికారులు మార్చారు. కొత్త తేదీలను అధికారులు తాజాగా ప్రకటించారు. ఏప్రిల్ 27 నుంచి 9వ తేదీ వరకు 10th పరీక్షలను నిర్వహించనున్నట్లు ప్రకటనలో పేర్కొన్నారు. తాజా షెడ్యూల్ ప్రకారం April 27 Telugu, April 28 second language, April 29 English, May 2 గణితం, May 4 science paper 1, May 5 science paper 2, May 6 social exam. 10th పరీక్షలు ఉదయం 9:30 గంటల నుంచి 12:45 వరకు నిర్వహిస్తారు. ఫిజికల్, బయోలాజికల్ సైన్స్ ఎగ్జామ్స్ ఉదయం 9:30 గంటల నుంచి 12:15 వరకు ఉంటుంది. ఫిజికల్ సైన్స్, బయోలాజికల్ సైన్స్ 50 మార్కుల చొప్పున, మిగతా అన్ని పరీక్షలు 100 మార్కులకు నిర్వహిస్తారు. ఇక ఏపీ ఇంటర్మీడియట్ మొదటి, రెండో ఏడాది పరీక్షల తాజా షెడ్యూల్ను ఇంటర్ బోర్డు తాజాగా విడుదల చేసింది. జేఈఈ పరీక్షల షెడ్యూల్ మారటంతో ఇంతకు ముందు ఇచ్చిన ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ను బోర్డు మార్పు చేసింది. తాజా షెడ్యూల్ ప్రకారం మే 6వ తేదీ నుంచి మే 24 వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ప్రకటించింది. ఫస్ట్ ఇయర్ పరీక్షలు మే 6న ప్రారంభమై మే 23వ తేదీతో ముగుస్తాయి. సెకండ్ ఇయర్ పరీక్షలు మే 7వ తేదీ నుంచి మే 24 వరకు జరుగుతాయని షెడ్యూల్లో పేర్కొంది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తారు.